వంగవీటి రంగా గారి వర్ధంతి వేడుకలు ఆంధ్రప్రదేశ్లో అంగరంగ వైభవంగా జరిగాయి. అన్ని పార్టీల వాళ్ళు బాగా చేసుకున్నారు, బాగా చేశారు కూడా. కానీ ఇక్కడ ఒక వంగవీటి రంగా గారు అయితేనేమి, ఒక ఎన్టీ రామారావు గారు అయితేనేమి, తర్వాత అంబేద్కర్ గారు అయితేనేమి, ఇలాంటి వ్యక్తుల్ని కొంతమంది కొన్ని కులాలకు ఆపాదిస్తూ రాజకీయాలు చేయడమో లేకపోతే ఇంకొకటి ఇంకొకటి చేస్తున్నారు. వీళ్ళు ఏ రోజు కూడా కులాల కోసం పనిచేసినట్టుగా ఎక్కడ అనిపించలేదు. వాళ్ళు కూడా కులాల కోసం పనిచేయాలని చెప్పేసి అనుకోలే. పేద మధ్యతరగతి కుటుంబాలని ఆదుకోవాలని చెప్పేసి, వాళ్ళకి చేతనైనంత సహాయం చేయాలని చెప్పేసి వాళ్ళంతా కూడా రాజకీయాల్లోకి రావడం కానీ లేకపోతే ఇంకొకలా ఇంకొకలా ఎదిగారు వాళ్ళు. కానీ కొంతమంది వ్యక్తులు, కొంతమంది ప్రజలు వాళ్ళని కులాలకు ఆపాదిస్తూ ఒక కులానికి అతనికి అతను హెడ్ అన్నట్టుగా భావిస్తున్నారు. కానీ ఇవి తప్పు తప్పు. ఒక అంబేద్కర్ గారి విషయంలో కూడా చాలామంది అలానే చేశారు. అదేవిధంగా ఎన్టీ రామారావు గారి విషయంలో కూడా అలానే చేశారు. వంగవీటి రంగా గారి విషయంలో కూడా అలానే చేశారు, చేస్తున్నారు కూడా. అది చాలా తప్పు. వాళ్ళు ఎప్పుడు కూడా కులాల కోసం ఏనాడు కూడా పనిచేయలే. కానీ ఆ వ్యక్తుల్ని కొంతమంది వ్యక్తులు కులాల ప్రాతిపదికన విడదీసి రాజకీయ లబ్ధి పొందుతున్నారు కొంతమంది. చలో ఎనీహౌ, అది ఇంకా ఆ కులాలు మతాలు అనేది ఇండియాలో రోజు రోజుకి ఆ కుల మత భావన అనేది పెరుగుతూ పోతుంది తప్ప ఎక్కడికైనా తగ్గట్లే. ఎక్కువ ఈ కుల భావన ఎక్కువగా ఉండేది ఆంధ్రప్రదేశ్లో. ఇంకా మత భావ మత భావన ఇప్పుడిప్పుడే పవన్ కళ్యాణ్ గారి వల్ల అది కూడా స్టార్ట్ అవుతుంది. ఇవి దేశానికి రాష్ట్రానికి ఈ కుల మత భావనలో మంచిది కాదు. ఈ రెండు ఉన్నంత వరకు, ఈ రెండు ఈ రెండు ఫీలింగ్స్ ఉన్నంత వరకు ఈ దేశం అభివృద్ధి చెందుతున్న దేశాల్లోనే ఉంటుంది తప్ప అభివృద్ధి చెందిన దేశాల లిస్టులోకి పోదు. కాబట్టి రాసి పెట్టుకోండి. ఎందుకంటే నేను చిన్నప్పటి నుంచి వింటున్నా India developing country, India developing developing country అనేసి. ఇప్పుడు నా వయసు ముప్పై ఏడు సంవత్సరాలు. ఇప్పుడు కూడా నేను ఇండియా డెవలపింగ్ కంట్రీ అనేసి వింటున్నా. ఇంకో అరవై సంవత్సరాలు అయిన తర్వాత కూడా ఇండియా డెవలపింగ్ కంట్రీగానే ఉంటుంది. ఎందుకంటే ఈ కుల భావన మత భావన పెంచుకోండి అని చెప్పేసి రాజకీయ నాయకులు ఏదైతే చెప్తారో, ఏదైతే దాన్ని ప్రజలు కూడా స్వీకరిస్తున్నారో, ఈ వ్యవహారం ఉన్నంత వరకు ఇలానే ఉంటుంది. తర్వాత అసలు పాయింట్కి వచ్చేద్దాం.
వంగవీటి రాధా గారు, అదేవిధంగా వంగవీటి రంగా గారి కుమార్తె వంగవీటి ఆశా కిరణ్తో పాటు చాలామంది రాజకీయ పార్టీల నేతలు, అభిమానులు వర్ధంతి కార్యక్రమాలు జరిపారు. వాడవాడలా ఉన్న రంగా గారి విగ్రహాలకు పూలమాల వేసి వర్ధంతి కార్యక్రమాల్లో కూడా పాల్గొంటున్నారు. ఇదే క్రమంలో జగన్మోహన్ రెడ్డి గారు కూడా రంగా గారిని గుర్తు చేసుకుంటూ ట్వీట్ చేశారు. పేద ప్రజల సమస్యలను తన సమస్యలుగా భావించి వారి గొంతుగా గొంతుకగా నిలిచినటువంటి గొప్ప నాయకుడు వంగవీటి మోహన రంగా గారు నేడు ఆయన వర్ధంతి సందర్భంగా నివాళులు అని చెప్పేసి నిన్న జగన్మోహన్ రెడ్డి గారు ట్వీట్ చేశారు. గతంలోనూ అనేక సార్లు జగన్మోహన్ రెడ్డి గారు రంగా గారిని గుర్తు చేసుకుంటూ ట్వీట్లు పెట్టినా ఈసారి ఆ ట్వీట్కి మాత్రం ఒక ప్రత్యేకత ఉందని చెప్పేసి చాలామంది అనుకుంటున్నారు. అది వంగవీటి రంగా వారసుడిగా భావించాలంటే రాధాకృష్ణ గతంలో వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీని వీడిన తర్వాత ఆయన స్థానంలోకి వచ్చేందుకు ఆయన సోదరి ఆశా కిరణ్ ప్రయత్నం కూడా చేస్తుంది అనేసి తెలుస్తుంది. చాలా వార్తాపత్రికలు కూడా వస్తున్నాయి. అది ఎంతవరకు నిజమనేది తెలియాలి. అదేవిధంగా గతంలో వంగవీటి రంగా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీలో వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీలోనే ఉన్నాడు. అయితే రెండు వేల పంతొమ్మిది ఎన్నికల సమయంలో విజయవాడ తూర్పు లేదా బందర్ పార్లమెంటు స్థానంలో పోటీ చేయాలని చెప్పేసి జగన్మోహన్ రెడ్డి గారు ఆయనకు ఆప్షన్ ఇచ్చాడు. కానీ ఆ రెండింటినీ కాదని తనకు విజయవాడ సెంట్రల్ టికెట్ కావాలని చెప్పేసి పట్టుపట్టడం, దీంతో అప్పటికే ఆ టికెట్ను సీనియర్ నేత మల్లాది విష్ణు గారికి ఖరారు చేసిన జగన్మోహన్ రెడ్డి గారు ఆనాడు చాలా స్పష్టంగా చెప్పడం జరిగింది. ఆ నేపథ్యంలో కొంతకాలం సైలెంట్గా ఉన్నటువంటి వంగవీటి రాధా గారు ఆ తర్వాత వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీని వీడి తెలుగుదేశం పార్టీలో చేరాడు. తెలుగుదేశం పార్టీలో చేరిన తర్వాత ఇంకా ఆయన వేళ ఆయన రాజకీయం కూడా చేశాడు. కానీ ఆ పార్టీ అధికారంలోకి వచ్చిన తర్వాత కూడా రంగా గారికి పదవులు అయితే రాలే, ఇప్పటివరకు ఏ పదవి రాలే. ఈ సమయంలో ఆయన సోదరి ఆశా కిరణ్ వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీలోకి ఎంట్రీ ఇస్తున్నారు అన్న వార్తలు కూడా గట్టిగానే వినబ వినబడుతున్నాయి. వంగవీటి ఆశా కిరణ్ గారు రాజకీయాల్లో యాక్టివ్ అవుతున్నట్టుగా కూడా తెలుస్తుంది. అయితే ఏ పార్టీలో చేరబోను అనేసి ఆమె బహిరంగంగా చెప్తున్నప్పటికీ తెర వెనుక మాత్రం ఆమె వైసీపీలో చేరే చేరేందుకు ప్రయత్నం కూడా చేస్తున్నట్టు తెలుస్తుంది. వార్తలు అయితే వస్తున్నాయి. దీంతో ఆమె ఎంట్రీ విషయంలో జగన్మోహన్ రెడ్డి గారు కూడా మేబీ గ్రీన్ సిగ్నల్ ఇచ్చినట్టుగా కొన్ని వార్తాపత్రికలు అయితే వార్తలు అయితే వస్తున్నాయి. సో జగన్మోహన్ రెడ్డి గారు చేసినటువంటి ట్వీట్ మీద చర్చ నడుస్తుంది. ఒకవేళ ఆశా కిరణ్ వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీలోకి వస్తే జగన్మోహన్ రెడ్డి గారు ఆమెకు ఎలాంటి పదవి ఇస్తారన్న దాని మీద కూడా విజయవాడలో పెద్ద చర్చ అయితే నడుస్తుంది. అదేవిధంగా ఇంకొక సోషల్ మీడియాలో బాగా గత రెండు రోజుల నుంచి ప్రశ్నలు గట్టిగా వినబడుతున్నాయి. ఇంతకీ వంగవీటి రంగా గారిని చంపింది ఎవరు, ఎందుకు చంపారు, చంపినటువంటి వ్యక్తులు ఎవరు, అని చెప్పేసి సోషల్ మీడియాలో బీభత్సంగా ప్రశ్నలు అయితే లేవనెత్తుతున్నారు. దానికి సంబంధించి గతంలో కొంతమంది పోలీస్ అధికారులు కొన్ని ఇంటర్వ్యూలో కొన్ని ఇంటర్వ్యూస్లో ఇచ్చినటువంటి మాటలు కూడా క్లిప్పింగ్స్ క్లిప్పింగ్స్ కూడా సోషల్ మీడియాలో యాడ్ చేస్తున్నారు. ఆనాడు అనంతపురానికి సంబంధించినటువంటి తెలుగుదేశం పార్టీ నాయకులు ఆనాడు అలా అలా వచ్చి రంగా గారిని అంతమొందించారు అని చెప్పేసి కూడా మాట్లాడుకుంటున్నారు. కొంతమంది I IAS అధిక ఐపీఎస్ అధికారులు కూడా ఇంటర్వ్యూలో చెప్పడం చూశారు. ఎనీహౌ అది ప్రతి ఒక్కరు కూడా తెలిసిందే, అది ప్రత్యేకంగా చెప్పాల్సిన అవసరం లేదు. కానీ రంగా గారిని ఒక కులానికి ఆపాదిస్తూ ఏదైతే చేస్తున్నారో అది చాలా వరకు తప్పు అనేది నా ఇది. ఎందుకంటే జగన్మోహన్ గారు కూడా జగన్మోహన్ రెడ్డి గారు కూడా ట్వీట్ ఏమని చేశాడు? పేద ప్రజల సమస్యలను తన సమస్యలుగా భావించి వారి గొంతుకగా నిలిచిన గొప్ప నాయకుడు వంగవీటి మోహన్ రంగా గారు. నిజమైన ఆయన చేసింది అదే రంగా గారు. కానీ ఆయన్ని ఒక కులానికి ఆపాదిస్తూ రాజకీయాలకి గట్టిగా వాడేసుకుంటున్నారు. అది ఎంతవరకు సమంజసమో ఒకసారి ప్రజలందరూ కూడా ఆలోచన చేసుకోవాలి. అదేవిధంగా రాజకీయ నాయకులు కూడా ఒకసారి ఆలోచన చేసుకోవాలి.